సుదర్శన చక్రం విశిష్టతను తెలుసుకుందాం. చక్రం పూర్ణత్వానికి ప్రతీక. అండపిండ బ్రహ్మాండాలన్నీ చక్రాలే. ఆ చక్రాన్ని ధ్యానించి అభిషేక అర్చనలతోటి సేవిస్తే శాంతి సౌఖ్యాలు చేకూరుతాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో 9వ రోజు ఉదయం భూదేవి సమేత మలయప్ప స్వామి వారిని సుదర్శన చక్రాతాళ్వారితోటి వరాహస్వామి వారి ఆలయ ప్రాంగణంలో వేంచేంపు చేస్తారు. పంచామృత స్వపన తిరుమంజనం నిర్వహిస్తారు. తరువాత సుదర్శన చక్రాన్ని స్వామి పుష్కరిణిలో ముంచి పవిత్ర స్నానాన్ని చేయిస్తారు. అదే సమయంలో లక్షల మంది భక్తులు కూడా శ్రద్ధా భక్తులతోటి శిరస్నానం చేస్తారు. ఆ సమయంలో శ్రీవారి దివ్యమూర్తుల శక్తి, శ్రీవారి పంచాయుధాల్లో ప్రముఖమైన సుదర్శనాయుధ శక్తి పుష్కరిణి జలంలో సూక్ష్మ రూపంతో మిళితమై ఉంటాయి. అందుకే ఈ చక్ర స్నానం అత్యంత పవిత్రమైనది. దీనికే అవభృత స్నానం అని కూడా అంటారు. శ్రీవారి దివ్య ఆయుధాలలో చక్రాయుధం విశిష్టమైనది. శ్రీనివాసుని పంచ ఆయుధాలలో మూర్తిమంతంగా, దేవతగా, ఆళ్వారుగా, యంత్ర రూపంగా, యంత్రాధిష్టాన దేవతగా, దుష్ట శిక్షణలో ప్రముఖ ఆయుధంగా కీర్తింపబడేది సుదర్శన చక్రం ఒక్కటే. శ్రీవారి చక్రాయుధాన్ని కష్టాలు, దుష్ట శక్తులు, శత్రువుల బారి నుంచి రక్షించే మహాశక్తి ఆయుధంగా విశ్వసిస్తారు. దేవశిల్పి అయిన విశ్వకర్మ సూర్యుణ్ణి సానబట్టేటప్పుడు రాలిన తేజస్సును పోగు చేసి చక్రాకారమైన ఆయుధంగా రూపొందించాడు. మహావిష్ణువుకు ఆయుధంగా ఇచ్చాడు. సుదర్శన చక్రం శ్రీహరి సంకల్పించినంతనే వచ్చి కుడి చేతిని చేరుతుంది. ప్రయోగించగానే ఎంత బలవంతుణ్ణైనా తరిమి సంహరించి తిరిగి స్వస్థానానికి వస్తుంది. ఈ చక్రాయుధం వల్ల మృతి నొందిన వారు విష్ణుదేవుని దివ్య తేజంలో లీనమవుతారు. గజేంద్ర సంరక్షణకై శ్రీహరి తన చక్రాయుధాన్నే పంపాడు. భాగవతంలోని అంబరీషుని వృత్తాంతంలో దుర్వాసునికి బుద్ధి చెప్పి అంబరీషుణ్ణి రక్షించటానికై శ్రీహరి పంపిన చక్రం ఎంతో మహత్తర ప్రభావంతో విఘ్నతతోటి ప్రవర్తిస్తుంది. దీనిని గమనిస్తే ఇది సాక్షాత్తు నారాయణ రూపమే అని గోచరిస్తుంది. శివబ్రహ్మాదులైన ఏ దేవతలు ఆ చక్రాన్ని నివారించలేకపోయారు. అప్పుడు అంబరీషుడు ఆ మునిని రక్షించేందుకు చేసిన చక్రాయుధ స్తోత్రం సుదర్శన సహస్రనామ స్తోత్రంలోని అన్ని నామాల సారాంశాన్ని పుణికిపుచ్చుకుంది. దుష్టులకు సుదర్శన చక్రం ఆయుధంలాగా కనిపిస్తే భక్తులందరికీ అది స్వామివారి ఆభరణంలాగా దర్శనాన్ని ఇస్తుంది. సృష్టి క్రమం దోష దూషితం కాకుండా ఈ చక్రం కాపాడుతుంది.
శ్రీవారి చక్రం అజ్ఞాన అంధకారాన్ని పటాపంచలు చేసి జ్ఞాన కాంతులను ప్రసరింపచేస్తుంది. అందుకే దీన్ని సుదర్శనం అంటారు. ధ్వజారోహణం రోజు గరుత్మంతునితో పాటు చక్రతాళ్వారిని కూడా ఆహ్వానిస్తారు. అప్పుడు చక్ర గద్యంతో స్వాగతాన్ని పలుకుతారు. అనంతరం అఖిల జగదభివృద్ధిరస్తు అని మంగళవాచకం చెప్పి తాళలయాత్మకంగా ఆహ్వానిస్తారు. మంగళ వాద్యకులు శంకరాభరణం, షట్పితాపుత్ర తాళం, స్వస్తిక నృత్యం, చక్రవాద్యం కావిస్తారు. నైవేద్య నీరాజనాద్యుపచారాలతోటి చక్రదేవతను ఆరాధిస్తారు. ఇదే పద్ధతిని అనుసరించి చక్రగద్యాధికం పఠించి అర్చించి ధ్వజావరోహణం నాడు చక్రదేవతకు వీడ్కోలు పలుకుతారు. బ్రహ్మోత్సవ సేవలలో తక్కినవన్నీ ఒక ఎత్తు, చక్రస్నానం ఒక ఎత్తు. శ్రీమన్నారాయణ భేదశక్తిని తనలో ఇముడ్చుకున్న చక్ర స్పర్శ చేత పవిత్రమైన పుణ్య జలంలో చక్రంతో పాటు స్నానం చేయటం బ్రహ్మోత్సవాలలో ఒక అద్భుతమైన సన్నివేశం. చక్రస్నానం వల్ల సర్వ పాప విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారు.